నిజం చెప్తున్నానండి, మనుషుల కంటే మనసుల కంటే డబ్బుకే విలువ ఎక్కువైంది. అయితేనండి నేను చేసిన కొన్ని పొరపాట్ల వల్ల ఆర్థికంగా మేము చాలా లాస్ అయ్యాం. దానికి కారణమైతే నేనే, నా వల్లే మా ఫ్యామిలీ ఆర్థికంగా చాలా లాస్ అయింది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉన్నానండి. ఆ సంతోషాన్ని నా యూట్యూబ్ ఫ్యామిలీతో పంచుకోవాలనే ఇలా మీ ముందుకు వచ్చాను. నా సంతోషానికి కారణం ఏంటో చెప్పనా? ఇదిగోండి, ఈరోజు యూట్యూబ్ నుంచి మనకి ఇన్కమ్ వచ్చిందండి. అంటే ఇన్ని నెలల కష్టం ఈరోజు మన చేతికి అందిందనమాట. సంతోషమైనా ఏదైనా కానీ మీతోనే కదండి పంచుకోవాలి, అందుకే ఇలా మీ ముందుకు వచ్చాను. అయితే ఫస్ట్ నా ఈ తొలి సంపాదనే అనాలి. ఈ తొలి సంపాదన రావడానికి కారణమైన మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవాలి. ఆ తర్వాత నేను thanks చెప్పాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారండి. ఎవరంటే సారీ, ఫస్ట్ మా అబ్బాయికి thanks చెప్పాలండి. ఎందుకంటే నేను అడిగాను, అబ్బాయి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అని. మరి వాడికి ఇష్టమా కాదా అనేది కూడా నాకు ఇంకా పూర్తిగా తెలియదు. కాకపోతే నా ఇష్టాన్ని గౌరవించే ఆలోచనతో సరే నీ ఇష్టం అమ్మా అన్నాడు. కాదమ్మా, నేను నువ్వు చెప్పు, నీకు ఇష్టమైతేనే చేస్తానంటే, అమ్మా నా ఇష్టంతో పనే ఉందమ్మా, నీ ఇష్టం, నీకేది ఇష్టమో అది చేస్తావు కదా, అలాగే చెయ్యి అన్నాడు నవ్వుతూ. అని ఊరుకోకుండా నాకు ఛానల్కి కావాల్సిన కొన్ని ఐటమ్స్ కూడా తెచ్చిచ్చాడు. అంటే స్టాండు ఇవి అలాగనమాట. అందుకని చెప్పేసి నా ఇష్టాన్ని గౌరవించిన మా అబ్బాయికి ఫస్ట్ thanks చెప్తున్నాను. తర్వాత ఛానల్ స్టార్ట్ చేస్తాను అని అడిగాను. మా అబ్బాయి ఇవన్నీ తెచ్చిచ్చాడు, ఈ స్పీకరు ఇవన్నీ స్టాండు ఇవన్నీ బాగానే ఉంది. తీరా స్టార్ట్ చేద్దాం అనుకున్న తర్వాత అవును యూట్యూబ్లో నేనేం చేయాలి అనే ఆలోచన వచ్చింది. నాక పెద్దగా వంటలు రావు, పోనీ ఇంకేమన్నా చేద్దామా, మనమేం పెద్ద చదువులు చదువుకోలేదు, మరి ఏం చెయ్యాలి? అరవై ఏళ్ల వయసులో ఏం టాలెంట్ ఉందని మనం ఆ టాలెంట్ చూపించాలి యూట్యూబ్లో. ఇప్పుడు రమారావి గారు లాంటి వాళ్ళు వాళ్ళు ఏవో డివోషనల్ అని అవని ఇవన్నీ చాలా చక్కగా మాట్లాడతారు. నేను వాళ్ళ ఛానల్స్ ఫాలో అవుతుంటాను, అనంతలక్ష్మి గారు వీళ్ళవి.
మరి నేనేం చేయగలను అనేది నాకు అర్థం కాలే. అర్థం కాక ఓ రోజు మా కోడలతో అన్నాను, ఇవన్నీ తెప్పించిన తర్వాతే నాకు ఈ డౌట్లన్నీ వచ్చాయి. మా కోడలతో అన్నాను, అమ్మ మరి ఛానల్ అయితే పెడదాం అనుకున్నాను, మరి అబ్బాయి ఏమో సరే నా మాట కాదనలేక అన్నీ తెచ్చిచ్చాడు, మరి నేనేం చేయాలి, నాకేం అర్థం కావట్లేదు, నాకేం పెద్దగా వంటలు కూడా రావు కదా అన్నాను. మా కోడలు ఒక మాట అన్నదండి, అత్తయ్య గారు వంటలే కావాలి అనుకుంటే బోలెడు ఛానల్స్ ఉన్నాయి, ఆల్రెడీ కుకింగ్ ఛానల్స్ వేలల్లో ఉన్నాయి, అది కాదండి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటారు, సరే మీరు మన ఇంట్లోకి ఏ విధంగా అయితే వంట చేస్తున్నారో అదే చేసి చూపించండి సరిపోతుంది. కాకపోతే ఒక్క సజెషన్ అండి, నాలుగు మంచి మాటలు మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి మా జనరేషన్ ఆశిస్తారు. అంటే ఇంత వయసు తర్వాత మీ అనుభవంలో ఎన్నో విషయాలు మీకు తెలిసి ఉండొచ్చు కదా, అలా మీ అనుభవం ద్వారా మీకు తెలుసుకున్న మీరు తెలుసుకున్న నాలుగు మంచి మాటలు చెబితే మా జనరేషన్ వాళ్ళు వింటారు, మీ నుంచి అలాంటిదే మేము ఎక్స్పెక్ట్ చేస్తాము, మరి మీరు ఆలోచించుకోండి అని అన్నది. అంటే ఏదో ఆ సినిమాలో చెప్పినట్టు వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ అన్నట్టుగా. సరే, నాకు ఈ సెషన్ బాగా నచ్చింది. నిజమే కదా, అంటే గొప్ప గొప్ప ఉపన్యాసాలు మనం ఇవ్వలేకపోవచ్చు, కానీ మన పరిధిలో మనకు అనుభవంలో ఉన్నంత వరకు ఏవైనా నాలుగు మంచి మాటలు చెబుదాము, వింటే మంచిదే కదా, ఇష్టమైన వాళ్ళు వింటారు, నచ్చిన వాళ్ళు ఆదరిస్తారు అనుకుని ఏదైతే అదైందని స్టార్ట్ చేశాను. అయితే ఇంత చేసి స్టార్ట్ చేసినందుకండి మీ అందరికీ మరలా మరలా thanks చెప్తున్నాను. నేను భయపడుతూ స్టార్ట్ చేశానే కానీ అతి కొద్ది కాలంలోనే ఇంతమంది నన్ను ఆదరించారంటే మీ ఇంట్లో ఒక అమ్మలాగో, ఒక పెద్దమ్మలాగో, ఒక ఆంటీలాగో నిజంగా చాలామంది అంటుంటారు, అమ్మ అంటుంటారు కొంతమంది, కొంతమంది పెద్దమ్మ అంటుంటారు. ఇలా ఇంతమంది ఓన్ చేసుకున్నారంటే అసలు నాకే ఆశ్చర్యంగా ఉంది. సారీ. అలాగే అందుకే మీ అందరికీ, మా అబ్బాయికి, మా కోడలికి, నాతో పాటు యూట్యూబ్లో అప్పుడప్పుడు షార్ట్స్ చేస్తున్న నా మనవరాళ్ళిద్దరికి కూడా thanks చెప్తున్నాను. ఇకండి డబ్బు విషయం వచ్చేటప్పటికండి, ఈ ప్రపంచాన్ని నడిపిస్తోంది అంటే ఇంధనం డబ్బే కదండి. డబ్బు లేకుండా అడుగు తీసి అడుగు వేయలేం. గాలి, వెలుతురు, నీరు, నిప్పు అంటారు కదా, అవి కూడా డబ్బు ఉండాల్సిందేనండి. గుక్కెడు మంచినీళ్ళు దప్పికై తాగాలంటే ఇరవై రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ కొనుక్కోవాలండి. గాలి కూడా అంతే. ఫ్యాన్ వేసుకుంటే కరెంటు బిల్లు ఇంత ఇంత వస్తుంది, ఫ్యాన్ లేకుండా ఉండలేంగా. అంటే అడుగు తీసి అడుగు వేయాలంటే డబ్బు, డబ్బు, డబ్బు. డబ్బు లేనిది ఏ పని జరగదండి. డబ్బు లేకుండా ఏమీ చేయలేము. ఇవాళ రోజున నిజం చెప్తున్నానండి, మనుషుల కంటే మనసుల కంటే డబ్బుకే విలువ ఎక్కువైంది. అలాగని మనం కూడా అలాగే ఉండాలని కాదు, కానీ డబ్బు లేకుండా ఏ పని జరగదు. అయితేనండి, నేను చేసిన కొన్ని పొరపాట్ల వల్ల ఆర్థికంగా మేము చాలా లాస్ అయ్యాం. దానికి కారణమైతే నేనే, నా వల్లే మా ఫ్యామిలీ ఆర్థికంగా చాలా లాస్ అయింది. అయితే ఈ టైంలో నేనేమనుకున్నానంటే, ఎలాగా నేను ఇంత లాస్ చేశాను కదా, మరి ఏదో ఒక విధంగా నా ఫ్యామిలీకి నేను ఆసరాగా ఉంటే ఆర్థికంగా బాగుంటుంది కదా, ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకున్నప్పుడు నాకు ఈ ఛానల్ ఆలోచన వచ్చింది. సరే, స్టార్ట్ చేసే ముందు మాత్రం నేను ఒకటే అనుకున్నాను, ఏదైతే అది అవుతుంది, భగవంతుడా ఛానల్ని స్టార్ట్ చేస్తున్నాను, నీతిగా నిజాయితీగా పది రూపాయలు సంపాదించి నా ఫ్యామిలీకి అండగా ఉండాలి అనుకుంటున్నాను, మరి నా ఈ కోరికను నువ్వు నెరవేర్చయ్యా. నేను ఇంతకంటే కోట్లు అడగడం లేదు, బిల్డింగ్లు అడగడం లేదు, ఫ్లాట్లు అడగడం లేదు, ఇంకోటి ఇంకోటి అడగడం లేదు. నా ఫ్యామిలీకి నేను ఆర్థికంగా ఆసరా అయితే చాలు అనుకున్నందుకు ఆ భగవంతుడు అలాగే మీ రూపంలో ఆ భగవంతుడు మీ రూపంలో నా కోరిక తీర్చాడు. అంటే మీరందరూ ఆదరించబట్టే కదండి ఇవాళ రోజున నేను ఈ డబ్బుని చేత్తో అందుకోగలిగాను. <laughs> అది అసలు విషయం. ఇకపోతే అండి, ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, యూట్యూబ్ అనేటప్పటికండి మీరు నమ్ముతారో లేదో, మొదట్లో నాకు అసలు తెలియదు యూట్యూబ్ గురించి. నా దగ్గర ఫోన్ ఉండేది, కాకపోతే మామూలు ఫోను, అదే ఆఫ్ ఆను ఆ ఫోన్ అనమాట. కాకపోతే మా అబ్బాయి ఎప్పుడన్నా నాకు ఏమన్నా చూడాల్సిన వీడియోలు ఏమన్నా ఉంటే, మా వాడికి తెలుసు కదా నా ఇష్ట ఇష్టాలన్నీ నాకంటే ఎక్కువ మా అబ్బాయికే తెలుసు, అది వాస్తవం అనమాట. ఎప్పుడన్నా ఫోన్ ఇచ్చి అమ్మ ఈ వీడియో చూడు అనేవాడు. కొంచెం నేను పొలిటికల్ న్యూస్ ఎక్కువగా వింటాను, అది మా అబ్బాయికి తెలుసు. అందుకని అమ్మ ఈ వీడియో చూడు అనిస్తే ఆ వీడియో చూసి మా అబ్బాయి చేతికి ఇచ్చేసేదాన్ని. అంతకు మించి యూట్యూబ్ గురించి నాకు తెలియదు. అందువల్ల నేనేమనుకున్నానంటే చాలా కాలం చాలా కాలం నాలో ఈ అపోహలు ఉన్నాయి. నేనేమనుకున్నానంటే పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి అంటే గడగడా మాట్లాడాలి కదా యూట్యూబ్లో, చాలా విషయాలు తెలిసి ఉండాలి. మనమేమో పెద్దగా చదువుకోలేదు, ఏదో వానాకాలపు చదువులు చదివేమో కానీ పెద్ద చదువులేం కాదు కదా, వానాకాలపు చదువులు, మరి అంత నాలెడ్జ్ ఏం లేదు కదా మనకి. సరే వంటలు చేద్దామా అంటే వంటల్లో ఎక్స్పర్ట్లం కాదు, ఏదో ఇంట్లో వంట చేసుకోవడమే ఒక పది మందికి, అంతకు మించి మనకు పెద్దగా స్పెషల్స్ ఏమీ రావు. ఎలా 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 అని భయపడుతున్నప్పుడు మా కోడలు చెప్పిందని చెప్పాను కదా ధైర్యం, ఆ ధైర్యంతో ముందుకొచ్చాను. అయితే అండి చాలామందికి తెలియని విషయం ఏంటంటే, యూట్యూబ్ అనేది పోటీ అనుకుంటారు. యూట్యూబ్లో కొన్ని వేల ఛానల్స్ ఉన్నాయి కదా, అసలు ఇక్కడ ఎవరికి ఎవరు పోటీ కాదండి. ఎవరి టాలెంట్ వాళ్ళది. మనలో ఉన్న టాలెంట్ని, ఏ టాలెంట్ ఉంటే అది మనం మంచిగా చూపించగలిగితే, ఆ కంటెంట్ మంచిగా ఇస్తే ఖచ్చితంగా ఆదరిస్తారు. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. యూట్యూబ్ అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్. ఇప్పుడు నేనున్నానండి, నా వయసు దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు, పెద్దగా చదువుకోలేదు, ఆర్థికంగానేమో ఇంటికి ఆసరాగా ఉండాలనేది నాకు ఉంది మనసులో. మరి బయటికి వెళ్ళి నేను ఈ వయసులో ఏమైనా ఉద్యోగం చేయగలనా? ఏం చేయగలను? ఏం చేయలేను. మరి ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా ఇంట్లో ఉండి పది రూపాయలు సంపాదించి ఫ్యామిలీకి తోడ్పడాలి అనుకున్నప్పుడు ఇలాంటి యూట్యూబ్ని ఎంచుకోండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం ఇచ్చే కంటెంట్ని బట్టండి అసలు వేలు లక్షల్లో చూస్తారు. కంటెంట్ నచ్చితే అంత చక్కగా ఆదరిస్తారనమాట. ఇది ఒక పెద్ద ప్లాట్ఫామ్. నిజాయితీగా ఎవరిని నొప్పించకుండా మనం గనక మంచి కంటెంట్ ఇస్తే యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అవ్వచ్చు. చదువున్నా లేకపోయినా సంస్కారం ఉంటే చాలు. అలాగే నాలుగు మంచి మాటలు, ఎవరిని నొప్పించకుండా మనకి చేతనైనంతలో, మనకు తెలిసినంతలో నాలుగు మంచి మాటలు చెప్పగలిగితే చాలు, చక్కగా ఆదరిస్తారు. అసలు ఇంకొకటి, సినిమా యాక్టర్లను కూడా అలా చూసుకుంటారో లేదో నాకు తెలియదు, కానీ అమ్మ, పెద్దమ్మ, అక్క, ఆంటీ ఇలా ఓన్ చేసుకుంటారండి. నాకు అదే ఆశ్చర్యం అనిపిస్తుంది. అసలు ఎవరో ఎక్కడో మనం ఎవరమో కూడా పూర్తిగా వాళ్ళకి తెలియదు, కానీ మన వీడియోస్ చూసి దానిలోనే మనల్ని గురించి ఒక అంచనాకు వచ్చి, పెద్దమ్మ నిన్న వీడియో పెట్టలేదేంటి పెద్దమ్మ, నేను ఎదురు చూశాను, ఎందుకు లేట్ అయింది అని అడుగుతారు. పెద్దమ్మ అలా ఉన్నారేంటి, ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతారు. ఇంకో విషయం చెప్పచ్చో లేదో, ఒక ఒక అమ్మాయి కామెంట్ పెట్టిందండి, పెద్దమ్మ మీ ఆరోగ్యం జాగ్రత్త, ఒళ్ళొస్తోంది, కొంచెం డైట్ మెయింటైన్ చేయండి, మీ ఆరోగ్యం కాపాడుకోండి అని. అంటే ఎంత ప్రేమ ఉంటేనండి వాళ్ళు ఎంతగా మనల్ని అభిమానిస్తే ఒక్కసారి ఆలోచించండి. మన ఇంట్లో మన వాళ్ళే మనల్ని తిడుతుంటారు, అవునా, ఏంటి ఇంత ఒళ్ళొస్తుంది, సరిగా ఉండు అది ఇదని ఏదో అట్లా అంటారు. అంటే అలా అన్నంత మాత్రాన ప్రేమ లేదని కాదు, కానీ మనం ఎవరో పెద్దగా పరిచయం లేకపోయినా మన వీడియోలు చూసి మన మంచి చెళ్ళు పట్టించుకుని మనకంత మంచి సలహాలు ఇస్తున్నారు అంటే మనల్ని వాళ్ళు ఎంత ఓన్ చేసుకుంటే అది అర్థం చేసుకోవాలి కదా మనం. అందుకే నిజాయితీగా మంచిగా వాళ్ళకి మంచి కంటెంట్ అందించాలి. నా ఉద్దేశం అయితే అదేనండి. ఎవరైనా యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీదకి రావచ్చు.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా రండి, ఇందులో బోలెడు అవకాశాలు ఉన్నాయి. మనీ కూడా చక్కగా సంపాదించుకోవచ్చు, నీతిగా నిజాయితీగా, ఎటువంటి తప్పు చేయకుండా. కాకపోతే ఒకటండి, ఈజీగా మాత్రం కాదు, కష్టమేనండి. యూట్యూబ్లో వీడియోస్ చేయడం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నేను ఒక కూర చేసి చూపిస్తాను, మీరు చూస్తారు. ఆ ఏముంది అంటే కొంతమంది ఉద్దేశం నేను చెప్తున్నాను, ఆ ఏముంది కూరేగా ఇంట్లో చేసుకోవట్లేదా ఏంటి, ఆ కూరే ఇటు వీడియో చేసి చూపిస్తున్నారు అనుకుంటారు. కాదండి, ఇంట్లో మనం కూర వండుకోవడం వేరు, వీడియో కోసం మనం కూర చేసి చూపించడం వేరు. పది నిమిషాలు పట్టే ఒక కూర మనం విడిగా చేసుకుంటే యూట్యూబ్లోకి వచ్చేటప్పుడు కనీసం గంట పడుతుంది. మొన్నండి ఎక్కడ దాకా ఎందుకు, మొన్న నేను ఏదో చేశానండి ఆ రోజు ఎండుమిరపకాయలు, అల్ల పచ్చడి, అల్ల పచ్చడి చేసిన రోజు ఎండుమిరపకాయలు మినుములు, నేను అల్ల పచ్చడికి నల్ల మినుములు వాడతాను, మినపప్పు, పొట్టుపప్పు అనమాట. పొట్టుపప్పు ఇవన్నీ వేయించుతున్నాను. జస్ట్ ఎందుకో ఇట్లా తిరిగానండి, మళ్ళీ ఇటు తిరిగేటప్పటికి ఎక్కువ వేగిపోయాయి. కామెంట్స్లో అడిగారు, అమ్మ ఎండుమిరపకాయలు మాడాయి అని. అయితే విడిగా ఎక్కువగా మాడలేదులేండి, కానీ వీడియోకి ఎక్కువగా మాడిపోయినట్టు కనపడుతున్నాయి. ఎందుకంటే పొట్టుపప్పు కదా అక్కడ ఉంది, అది కాక నూనెలో వేయించాము, అందుకని బాగా ఎక్కువ నల్లగా కనపడ్డాయి. సరే ఏదైనా కానీ కొంచెం రెప్పపాటు ఇటు తిరిగి ఇటు తిరిగేలోపు నల్లబడిపోయాయి. అట్లా అంటే వీడియోకి అట్లా కనపడుతుంది అనమాట. అట్లా ప్రతిదీనండి, ప్రతిదీ ప్రతిదీ చాలా జాగ్రత్తగా వీడియో తీసుకోవాలి. చెప్పానుగా పది నిమిషాలు పట్టే వంట గంట పడుతుంది మాకు వీడియో చేయాలంటే. మరి ఆ గంట సేపు ఎంత కష్టపడితేనండి ఇంట్లో పనులన్నీ ఆపుకోవాలి, ఆ వీడియో చేయాలి, వీడియో చేసిన తర్వాత మళ్ళీ ఇంట్లో పనులన్నీ చూసుకోవాలి. నేను చెప్పానుగా మాకెవ్వరు హెల్పర్స్ లేరండి, ఇంట్లో పనులన్నీ మా కోడలు నేనే చేసుకుంటాము. నలుగురు పెద్దవాళ్ళం, ఇద్దరు పిల్లలు. ఇంట్లో హెల్పర్స్ లేకుండా ఎంత పని ఉంటుందో ఆలోచించండి. ఈ పని అంతా చేసుకుంటూ వీడియో చేయాలి, అది కష్టమేనండి, కష్టం లేదని అయితే అనను, కానీ కష్టపడకుండా ఏది రాదు కదండి. కష్టపడకుండా వచ్చింది ఏది దక్కదు, నిలవదు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మనం కష్టపడి సంపాదించిన రూపాయి అయితే మనకు నిలుస్తుంది అది. అందువల్ల కష్టపడితే చక్కగా యూట్యూబ్లో మంచి అవకాశాలు ఉన్నాయి. ఇలా ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా నాలాంటి ముసలాళ్ళు కూడా చక్కగా సంపాదించుకోవచ్చు. ఇంటికి ఫ్యామిలీకి ఆర్థికంగా మనం ఆసరా అవ్వచ్చు. ఈ విషయాన్ని నేను ఒకంత గర్వంగానే చెప్తున్నాను, అయితే పూర్తిగా గర్వంగా అని చెప్పను, కూసింత గర్వంగా, ఎక్కువ సంతోషంగా చెప్తున్నాను. అయితే ఎంత వచ్చిందో మీరు ఊహించగలరా?
వేలు వచ్చిందండి. అయితే ఇప్పుడు నేను నిజంగా ఏ డిగ్రీనో చదివి ఉన్నాను అనుకోండి, ఉద్యోగానికి వెళ్ళాను అనుకోండి, ఎంత ఇస్తారండి? ఓ పదిహేను వేలు ఇస్తారా? లేదంటే ఇరవై వేలు ఇస్తారేమో, అంతకంటే ఎక్కువైతే రాదు కదండి. కానీ ఇంట్లో ఉండి కష్టపడితే సంపాదించుకున్నాను మీ అందరి ప్రోత్సాహంతో, మా వాళ్ళ ప్రో ప్రోద్బలంతో, మీ అందరి ప్రోత్సాహంతో. మరి మీకేమనిపించింది నా ఈ సంతోషాన్ని చూసి? మీకు కూడా సంతోషం అనిపించింది కదా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మా కుటుంబ సభ్యులతో పాటు మీ అందరికీ మరీ మరీ thanks చెప్తున్నాను. నన్ను ఇన్ని సందేహాలతో యూట్యూబ్లోకి వచ్చిన నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరి ఈ వీడియో ఇంతటితో ముగించి రేపు మరో వీడియోతో కలుద్దామా? వీలైతే నాలుగు మాటలు, కుదిరితే కప్పు కాఫీ. బాయ్.